మొబైల్ రిపేరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? తప్పకుండా ఈ రీల్ని సేవ్ చేసుకోండి. యాపిల్ ఆండ్రాయిడ్ ఎడ్జ్ క్లాసులు మొబైల్కి సంబంధించిన ప్రతి ఒక్క వర్క్ నేర్పించడం జరుగుతుందండి. మొబైల్ ఓపెన్ చేయడం దగ్గర నుంచి trouble shooting, tracing, E M M C programming, U F S programming, normal C P U, double decker C P U ప్రతి ఒక్క వర్క్ మనమే నేర్పించడం జరుగుతుందండి. కొత్తగా మొబైల్ రిపేరింగ్ నేర్చుకునే వాళ్ళకి నలభై రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఆల్రెడీ మొబైల్ షాపుల వాళ్ళకి ఇరవై రోజులు ట్రైనింగ్ ఉంటుందండి. ఉండడానికి Ac రూము, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. ప్రాక్టీస్కి కావాల్సిన మదర్ బోర్డ్స్ కానీ, టూల్ కిట్స్ కానీ, బుక్కు పెన్తో పాటు ప్రతి ఒక్కటి మనమే ఇవ్వడం జరుగుతుంది. ఉదయం పది గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు క్లాసులు ఉంటాయండి. ఉదయం పది గంటల నుంచి మనకు మధ్యాహ్నం ఒంటి గంట వరకు సెమాటిక్స్ థియరీ క్లాస్ ఉంటుందండి. ఈ థియరీ క్లాస్లో అసలు మొబైల్స్ ఎలాంటి కంప్లైంట్స్ వస్తాయి, మల్టీమీటర్ ఎలా వాడాలి, డీసీ పవర్ సప్లై ఎలా వాడాలి, ట్రబుల్ షూట్ ఎలా చేయాలి, ప్రతి ఒక్కటి కూడా ఉదయం థియరీ క్లాస్లో నేర్పిస్తారండి. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు లంచ్ ఉంటుంది. రెండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు హార్డ్వేర్ క్లాసు ప్రాక్టీస్ ఉంటుందండి. ఈ హార్డ్వేర్ క్లాస్లో చిన్న చిన్న కెపాసిటర్, డయోడ్, రిజిస్టర్ దగ్గర నుంచి ఈఎంఎంసీలు, సిపియులు, డబుల్ డెక్కర్ సిపియులు, ఐఫోన్ శాండ్విచ్ బోర్డ్స్ వరకు ప్రతి ఒక్క వరకు నేర్పించడం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు సాఫ్ట్వేర్ క్లాస్ ఉంటుందండి. ఈ సాఫ్ట్వేర్ క్లాస్లో ఫోన్ పాస్వర్డ్లు, ఎఫ్ఆర్పీలు, ఎంఐ అకౌంట్లు, hang on logo, restart problem నుంచి ఎఫ్ సిక్స్టీ ఫోర్ వరకు ప్రతి ఒక్కటి నేర్పించడం జరుగుతుంది. నేర్చుకునే ప్రతి ఒక్క స్టూడెంట్కి life time back end support ఉంటుందండి. ఫ్రీ క్లాసులు ఉంటాయి. ఎవరికైనా జాయిన్ అయ్యే ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇది విజయవాడ అండి.